హలో అండి, welcome to Hethvika talks. ఈరోజైతే నేను హెల్తీ బ్రేక్ఫాస్ట్ చూపిస్తున్నాను. చాలా తొందరగా అయిపోతుంది, ఇంకా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇందులోకి పల్లీల చట్నీ చేశాను. ప్రాసెస్ ఏంటో చూపించేస్తాను, చూసేద్దాం రండి. ఇక్కడ నేనైతే ఒక కప్ పెసరపప్పు తీసుకున్నాను. పొట్టు ఉన్న పెసరపప్పు తీసుకోవాలండి. ఇందులోకి మూడు స్పూన్ల
రేషన్ బియ్యం కానీ నార్మల్ బియ్యం కానీ మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. పెసరపప్పు ఎక్కువ రోజులు ఉండదు కాబట్టి నేను ఒక పూటకు సరిపోయేలాగా ఒక కప్ మాత్రమే తీసుకున్నాను.
మరీ ఎక్కువ బియ్యం అయితే అవసరం లేదు. వీటిని మూడు నాలుగు సార్లు వాష్ చేసుకొని ఓవర్ నైట్ నానపెట్టుకోవాలి, లేదా ఆరు గంటలు నానపెట్టుకున్నా సరిపోతుంది. ఇలా మూత పెట్టుకొని నానపెట్టుకోవాలి. ఇది మార్నింగ్ అండి. చూడండి ఎంత బాగా నానిపోయాయో పెసరపప్పు. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా తీసేసేయాలండి. అస్సలు వాటర్ అనేది ఉండకూడదు. ఇలా వాటర్ అంతా తీసేసాక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. నేను క్వాంటిటీ ఒక కప్ తీసుకున్నా కాబట్టి నేను ఒక్కసారిగా వేసేసుకుంటున్నాను మొత్తము. మీరు ఒకవేళ క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే మీరు రెండు సార్లుగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇందులోకే కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మరి ఒకేసారి వాటర్ అయితే యాడ్ చేసుకోకండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. దీనంతా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొందరు సోడా పొడి కూడా వేసుకుంటారు, నేనైతే వేయలేదండి, ఓన్లీ సాల్ట్ ఒకటే వేసాను. దాన్ని కాసేపు పక్కన పెట్టేసుకొని ఒక పెద్ద ఆనియన్, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అందులోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. వీటిని కావాలంటే మీరు మిక్సీ జార్లోనే వేసుకోవచ్చు, బట్ నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఇలా వాటర్ చల్లుకోవాలండి. నేను రెండు రకాలుగా చూపిస్తాను. వాటర్ చల్లుకొని pesarattu వేసుకునేది, ఆయిల్ అప్లై చేశాక pesarattu వేసుకునేది. ఇప్పుడైతే వాటర్ చల్లుకొని ఇలా pesarattu అయితే వేసుకోవాలండి. pesarattu వేసుకున్న వెంటనే మనం చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర ఇవన్నీ pesarattu పైన వేసుకోవాలండి. వేసుకున్నాక ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. పెసరట్టుకు ఆయిల్ ఎక్కువ అవసరం అవుతుంది కాబట్టి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఎర్రగా కాలాక ఇలా తీసేసుకుంటే సరిపోతుందండి. పెసరట్టును ఒక సైడ్ కాలిస్తే సరిపోతుంది, రెండు వైపులా అవసరం లేదు. ఇలా చిన్నగా తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఆనియన్తో ఆయిల్ అప్లై చేసి pesarattu వేస్తున్నానండి. మీకు చూపిస్తాను దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అనేది. ఆయిల్ అప్లై చేశాక ఒకటిన్నర గరిటె పిండి అయితే వేసుకోవాలి. సేమ్ అదే ప్రాసెస్సే అండి. ఏమంటే మనం వాటర్ చల్లుకొని వేసుకుంటాం, ఇది ఆయిల్ అప్లై చేసుకొని వేసుకుంటాము. ఆయిల్ అప్లై చేసి వేసుకున్న దానికి దీనికి డిఫరెన్స్ చూడండి. ఇవి కొద్దిగా హోల్స్ లాగా ఫామ్ అయ్యి అలా వస్తాయన్నమాట, దానికి అలా రావు.
వీటిపైన సేమ్ ప్రాసెస్ అండి. ఆనియన్ అవన్నీ వేసుకుంటాం కదా, సో అవన్నీ వేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. బాగా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకోవాలన్నమాట. ఆయిల్ అనేది వేసుకుంటేనే టేస్ట్ ఉంటుందండి పెసరట్టులో. ఇలా ఎర్రగా కాల్చుకున్నాక పెసరట్టుని అయితే తీసేసేయాలండి. ఒక సైడే కాల్చుకోవాలి, దీనికి కూడా రెండు సైడ్ అవసరం లేదు. సో చూడండి దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందో మీకే చూపిస్తాను చూడండి. ఇది ఆయిల్ వేసి కాల్చినది, ఇంకొకటి వాటర్ వేసి కాల్చినది. డిఫరెన్స్ అయితే చూడండి, మీకు అర్థమవుతుంది కదా. నేనైతే వీటిలోకి పల్లీల చట్నీ అయితే చేశానన్నమాట. నేను అది వీడియో అయితే తీయలేదు. పల్లీల చట్నీ చేశాను, శనగపప్పులు అవన్నీ వేసి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. పిల్లలైతే ఎంతో ఇష్టంతో తిన్నారు. సాఫ్ట్గా ఉన్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఇంకా షుగర్ పేషెంట్లు ఎక్కువ తింటారు కాబట్టి మీరు బియ్యం అవాయిడ్ చేసి ఓన్లీ పెసరపప్పు వేసుకుంటే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ చూపించేవి ఓన్లీ వాటర్ వేస్ట్ చేసినవేనండి. మీకు ఎలా నచ్చితే అలా చేసుకొని తినచ్చు. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇంకా మరిన్ని వీడియోస్కి సబ్స్క్రైబ్.